Hello friends, welcome back to our channel. This is your Prashanth. Friends, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఒక 3 డేస్ బ్యాక్ ఒక అమ్మాయిపై రేప్ అటెంప్ట్ జరిగింది. అందరికీ కూడా తెలిసిందే. రీసెంట్గా అన్ని న్యూస్ ఛానల్లో కూడా వచ్చాయి. అసలు ఏం జరిగింది, ఆ అమ్మాయి ఎవరు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే, సుల్తానాబాద్ మండల్ కాట్నపల్లి గ్రామంలో రైస్ మిల్లో కూలీ పని చేసుకుంటూ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఉండేది. చిన్న పాప, 6 ఇయర్స్ బేబీ, సహస్ర నేమ్. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అక్కడే రైస్ మిల్లో కూలీ పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. అదే రైస్ మిల్లో బీహార్ నుంచి వచ్చిన ఇద్దరు వ్యక్తులు, బలరామ్ అండ్ వినోద్ అనే పర్సన్ బీహార్ నుంచి వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి 1 వీక్ అవుతుంది ఓన్లీ. అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నారంట. వాళ్ళ నీచానికి పాల్పడే ముందే కొన్ని విచిత్రమైన ప్రయోగాలు చేశారంట. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా బయటికి మెన్షన్ చేయడానికి లేదు. అయితే ఆ రోజు రాత్రి అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కరెంట్ లేదని చెప్పి ఆ రైస్ మిల్లో బయట పడుకున్నారంట. ఆ సమయంలో ఇద్దరు వ్యక్తులు, ఫస్ట్ బలరాం అనే వ్యక్తి ఆ అమ్మాయిని పడుకున్న టైంలో, నిద్రిస్తున్న సమయంలో ఆ అమ్మాయిని తీసుకొని బయటికి వెళ్ళాడు చెట్ల పొదల్లోకి. మీరు కెమెరా విజువల్స్లో కూడా చూడొచ్చు. ఆ అమ్మాయిని చెట్ల పొదల్లోకి తీసుకెళ్ళి తర్వాత ఈ వినోద్ అనే పర్సన్కి కాల్ చేసి పిలిస్తే అతను కూడా వచ్చాడంట. ఆ అమ్మాయి అరుస్తుందని చెప్పి ఫస్ట్ ఆ అమ్మాయి ముక్కు మీద ఇట్లా చేయి పెట్టి గొంతు నులిమి ఆ అమ్మాయిని ఫస్ట్ చంపేశారంట. అరుస్తుందని చెప్పి చిన్న పాప, 6 ఇయర్స్ పాప, ఆ అమ్మాయిని చంపేసి తర్వాత రేప్ చేశాడంట అతి దారుణంగా. అది నేను మీకు వీడియోలో నేను చెప్పలేను. ఎట్లా అంటే ఒక 6 ఇయర్స్ బేబీకి 30 ఇయర్స్ పర్సన్కి ఉన్న ఈ తేడా ఏంటో మీకు అర్థం కావాలి, అక్కడ ఏం జరుగుతుంది అనేది. అమ్మాయిని చాలా అంటే చాలా దారుణంగా బ్లేడ్తో కోసి చాలా దారుణంగా అమ్మాయిని చంపేసి ఆమె పైన రేప్ అటెంప్ట్ చేశాడంట. ఆ నీచుడు బీహార్ నుంచి వచ్చి 1 వీక్ అవుతుంది, కానీ ఈ 1 వీక్లో చాలా దారుణాలు చేశాడు. ఈ ఇద్దరు వ్యక్తులు ఫస్ట్ దీనిపైన అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అమ్మాయి కనిపించట్లేదు అని పోలీస్ వాళ్ళకి, అక్కడ ఆమె లేచి చూడగానే అక్కడ అమ్మాయి కనిపించకపోతే వాళ్ళ తోటి కార్మికులతోనే మొత్తం వెతికి ఎక్కడ అమ్మాయి కనబడకపోయే వారికి పోలీసులు కంప్లైంట్ చేస్తే ఇక్కడ పోలీసులు చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి ఆ మిల్లులో ఉన్న వ్యక్తులను అందరినీ బయటికి పిలిపించి వాళ్ళపైన ఎంక్వైరీ చేసి 52 మెంబర్స్ ఉన్నారంట. వాళ్ళందరినీ పిలిచి అడిగితే ఎంక్వైరీ చేస్తే ఈ ఇద్దరు వ్యక్తులు మాత్రమే కొంచెం తేడాగా బిహేవ్ చేశారంట. అంటే వాళ్ళు బయటకు వచ్చాక వాళ్ళ బట్టలు తడిగా ఉండడం, వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకొని రావడం, ఇవన్నీ పోలీసులు గమనించి వాళ్ళిద్దరిని టార్గెట్ చేసి వాళ్ళని ఒక పర్సన్ని, బలరాం అనే వ్యక్తిని స్టేషన్కి తీసుకువెళ్ళి అక్కడే గట్టిగా అనేది అతన్ని ప్రశ్నించే వరకు అతడు భయపడి అతడే నిజం ఒప్పేసుకున్నాడంట. అమ్మాయిని ఇట్లా చేశాను, ఇట్లా చంపేశాను, అమ్మాయి ఇక్కడ ఉంది అని. అప్పుడు ఆ పోలీసులు వెళ్ళి ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టాడో, ఏ ప్రదేశంలో వదిలేశాడో అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని అప్పుడు పేరెంట్స్కి అప్పచెప్పారంట. వాడంతట వాడే ఒప్పేసుకున్నాడు. అక్కడ ఆ టైంలో భయపడేసి పోలీసులు నాలుగు పీకంగానే భయపడేసి ఒప్పేసుకున్నాడు. కానీ అప్పటికే అమ్మాయి చనిపోయింది. ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కాగజ్ నగర్ చెందిన వాళ్ళు. ఈ రేప్ అటెంప్ట్ చేసిన వాళ్ళిద్దరేమో బీహార్కి చెందిన వాళ్ళంట. అయితే ఇక్కడ ఒక్క పర్సన్ని మాత్రమే అరెస్ట్ చేశారు. బలరాం అనే పర్సన్ మాత్రం ఫస్ట్ అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి గొడవలు, ధర్నాలు మొదట్లో ఏం జరగలేదు. కానీ ఎందుకు అంటే లోకల్ వ్యక్తి అయితే చుట్టుపక్కల గ్రామస్తులు అందరు కలిసి నానా హంగామా చేసేవాళ్ళు. ఇక్కడ వాళ్ళు కాగజ్ నగర్ లేబర్ పనికి వచ్చారు, మిల్లులో పనిచేస్తున్నారు అని చెప్పి ఎవరు కూడా అంత రెస్పాండ్ కాలేదు. కానీ దీనిపైన పోలీసులు మరియు కొందరు వ్యక్తులు మాత్రం ధర్నాకు దిగి కొంచెం ఒక 1 అవర్ సేపు ధర్నా చేశారు. దీనికి పోలీసు వాళ్ళు స్పందించి వాళ్ళని నచ్చజెప్పి పంపించేశారు. ఆ నిందితుని మాత్రం స్టేషన్లోని భద్రంగా ఉంచిండ్రు. నా ఒపీనియన్ వచ్చేసి వాడికి మూడు పూటల తిండి పెట్టి వాడిని మేపి, ఈ శిక్ష అంటే ఏం శిక్ష ఉందో అర్థం కావట్లేదు. కానీ మహా అయితే వాడిని నాలుగు కొడతారు కావచ్చు. ఇంకా స్టేషన్లో, జైల్లో అందులో ఉండడమే నయం అనే ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు స్టేషన్లో సండే ఎగ్స్ పెడుతున్నారు, సన్నం బియ్యం పెడుతున్నారు, చికెన్ పెడుతున్నారు, మంచిగా వాడితోని పని చేయించుకుంటున్నారు, అన్నీ జరుగుతున్నాయి. సో స్టేషన్లో వాడికి పెద్ద మీరు చేసే నష్టం, వాడికి అయ్యే కష్టం ఏం లేదు. ఆరామ్సే వాడు మూడు పూటలు తినుకుంటూ మంచిగా పడుకుంటాడు. వేరే కంట్రీస్లో ఉన్నట్టు అప్పుడే జరిగి ఉంటే పబ్లిక్లో వాడిని ఉరితీయడము, ఎన్కౌంటర్ చేయడం ఉండే అంటే పబ్లిక్కి గట్టి నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు ఎవ్వరికి, నాకైతే ఇంత నమ్మకం కూడా లేదు ఎవరో ఏమో చేశారని. అమ్మాయిని రేప్ చేశాడు అతడు, చంపేసిండు. ఎంత నీచంగా అంటే అంత నీచంగా చేసి అమ్మాయిని చంపేసిండు. ఇక్కడ ధర్నా చేసినంత మాత్రాన అక్కడ ఒరిగేది ఏం లేదు. మన ఇండియన్ కల్చర్లో ఉన్న దరిద్రమైంది, ఇండియాలో ఉన్న దరిద్రం ఇదే. ఎవడైనా మర్డర్ చేశాడు, రేప్ చేశాడు అంటే వాడికి సన్మానం ఒక్కటి చేయరు, కానీ చేసినంత పని వాడిని తీసుకెళ్ళి మంచిగా ఒక సెలబ్రిటీ లెవెల్లో ట్రీట్మెంట్ చేస్తారు. వేరే కంట్రీలో సౌదీలో అయితే పబ్లిక్గా బహిరంగంగా వాడిని ఎన్కౌంటర్ చేయడం, ఉరి తీయడం లాంటివి జరుగుతాయి. కానీ మన కంట్రీలో మాత్రం అట్లా ఉండదు. ప్రజెంట్ వాడైతే ఈ బలరాం అనే వ్యక్తి అయితే మంచిగా స్టేషన్లో మూడు పూటలు తినుకుంటూ మంచిగా ఉన్నాడు. అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అయితే పాపం ఏడుస్తూ బాధపడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే చిన్న పాప, 6 ఇయర్స్ పాప, ఆమెకి వాడికి ఆలోచన ఎలా వచ్చిందో. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ బలరాం అనే వ్యక్తి, ఆ వినోద్ అనే వ్యక్తి, వినోద్ అనే ఫస్ట్ బలరాం అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. అతన్ని పట్టుకొని విచారిస్తే ఈ వినోద్ అనే పర్సన్ కూడా బయటకు వచ్చాడు. సో ఇద్దరిని లోపల వేసిండ్రు.
వాళ్ళు రిమైండ్లో ఉన్నారు. సో ఇక్కడ ఏం జరిగింది, వాడినైతే లోపల ఉంచి ఇన్ని సంవత్సరాలని జైలు శిక్ష చేస్తారు తప్ప అంతకు మించి జరిగేది ఏం లేదు. ఎప్పుడు అక్కడ ఇక్కడ జరిగింది వినడమే తప్ప ఫస్ట్ టైం మనం ఉన్న ఏరియాలో ఫస్ట్ టైం ఇలా జరిగింది. దీనికి కారణం ఏంటంటే యువత మొత్తం గంజాయి తాగుతున్నారు. ఆ రోజు ఆ బలరాం అండ్ వినోద్ అనే పర్సన్ గంజాయి తాగి స్మోక్ చేసి ఉన్నారంట. ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాక ఆ పని చేశారని తెలిసింది. ఇక్కడ ఉన్న యువత మొత్తం ఖచ్చితంగా గంజాయి మీద పడిండ్రు. 10th, 8th, inter, degree students మొత్తం గంజాయి తాగింది, ఏది చేయట్లేదు. పేరెంట్స్ ప్రాపర్గా, నేను అనట్లేదు ఇలా అని, కానీ పేరెంట్స్ పట్టించుకోకనే పిల్లలు ఇలా తయారవుతున్నారు. 10th అవ్వకముందే మైనర్కి వెహికల్ కొనిచ్చి వాళ్ళని వదిలేస్తే సైలెన్సర్లు తీసేసుకొని వాళ్ళు అటు ఇటు రౌండ్స్ కొడుతూ, లైటింగ్లు కొడుతూ, ఈ స్మోక్ చేస్తూ, వీడి చేస్తూ, ఇలా వాళ్ళు ఎట్లా దానికి బానిస అయిపోయి వాళ్ళు ఎంత దిగజారుతున్నారో పేరెంట్స్కి ఇంకా అర్థం కావట్లేదు. హాస్టల్ లైఫ్ బెటర్ అని వాళ్ళకి స్టడీస్ కోసం అని చెప్పి బయటికి పంపించి వీళ్ళు ఇక్కడ వీళ్ళు ఇలా నమ్మకంగానే ఉన్నారు. కానీ అక్కడ పిల్లలు ఏం చేస్తున్నారు ఎవరికి కూడా ఆలోచన రావట్లేదు. ఇక్కడ జరిగినంత గంజాయి సేల్స్ ఎక్కడ కూడా జరగట్లేదు. స్టూడెంట్స్, పిల్లలు మొత్తం గంజాయితోనే బతుకుతున్నారు. అది ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ వినోద్ అనే పర్సన్, బలరాం అనే పర్సన్ కూడా గంజాయి తాగే ఇలా చేశారని తెలిసింది. ఆ అమ్మాయి ఫ్యామిలీ కూడా ప్రస్తుతానికి ఏం చేయలేని సిచ్యువేషన్ పాపం వాళ్ళది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ సొంతూరు కాదు, ఆమెకు ధైర్యం చెప్పేవాళ్ళు లేరు, వాళ్ళ రిలేటివ్స్ కూడా లేరు. వాళ్ళు బ్రతకడానికి రైస్ మిల్ పనికొచ్చారు, వాళ్ళకి కరెక్ట్ సపోర్ట్ కూడా లేదు. ఇదే విషయం సిటీలో జరిగేది ఉంటే, ఒక చదువుకున్న అమ్మాయి, బీటెక్ చదువుతున్న అమ్మాయి కానీ, ఇంకెవరైనా కానీ, మెడికల్ అమ్మాయి కానీ, ఇదిలా ఏదైనా జరిగేది ఉంటే అందరూ కూడా రియాక్ట్ అయ్యేవాళ్ళు. స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, పబ్లిక్ ఎవరైనా కానీ, మీడియా కానీ, ప్రతి ఒక్కరు రియాక్ట్ అయ్యేవాళ్ళు. ఇక్కడ ఒక విలేజ్లో జరుగుతుంది కాబట్టి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. రెస్పాండ్ మీన్స్ ఇలా పైన పైన మెరుపులు కాదు, ఖచ్చితంగా పట్టుకుంటే విడవని విధంగా రెస్పాండ్ కావాలి, రియాక్ట్ కావాలి ప్రతి ఒక్కరు కూడా. అలా ఏం జరగట్లేదు. ఆ పేరెంట్స్కి కరెక్ట్ సపోర్ట్ లేక, వాళ్ళకి గైడెన్స్ లేక, అమ్మాయిని లాస్ అయ్యిండ్రు, అమ్మాయిని కోల్పోయిండ్రు, ఆమె జీవితం అయిపోయింది కాబట్టి అదే ఏడుస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ రేప్ చేసిన పర్సన్స్ ఇద్దరు అయితే ప్రస్తుతానికి జైల్లోనే ఉన్నారు, వాళ్ళు రిమైండ్లో ఉన్నారు. కానీ అక్కడ జరిగేది ఏం లేదు, నమ్మకం కూడా లేదు ఏం జరుగుతుందని. ఇక్కడ పేరెంట్స్కి కూడా కరెక్ట్ సపోర్ట్ లేదు పాపం. వాళ్ళు ఇక్కడ వ్యక్తులు కాదు, వాళ్ళు కాజ్నగర్లో ఉంటారు, వాళ్ళు చుట్టాలు, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా అక్కడనే ఉంటారు. ఇక్కడ కరెక్ట్ సపోర్ట్ కూడా లేదు, ఎవరికి చెప్పుకుందామన్నా కూడా లేదు అక్కడ. ఎందుకంటే అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు పూర్ పీపుల్, కరెక్ట్ సపోర్ట్ కూడా లేదు. సో దీన్ని మ్యాక్సిమం కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తారు అందరూ. ఇందులో పొలిటికల్ వాళ్ళు కూడా, పొలిటీషియన్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు పరామర్శించడానికి వచ్చారు. కానీ ఏం చేస్తారు అంటే నాకు తెలిసి ఈ పర్సన్ని రేప్ చేసిన పర్సన్స్ని ఏం చేస్తారు, వాళ్ళకి న్యాయం చేస్తారా, కాంప్రమైజ్ చేస్తారా, ఇది ఒక్కటి తెలియదు. దాన్ని సైలెంట్గా ఏది ఉన్నా కూడా సైలెంట్గా నడిపిస్తున్నారు. ఎందుకంటే దాన్ని నానా హల్చల్ చేసి ఇక్కడ అందరు కొందరు పెద్ద మనుషులు ఉన్నారు, నేను పేర్లు చెప్పలేను. ఆ పెద్ద మనుషుల పేర్లు బయటికి రావద్దని చెప్పేసి, వాళ్ళకి ఎటువంటి నష్టం రావద్దని చెప్పేసి మ్యాక్సిమం ఇదంతా సైలెంట్ చేస్తున్నారు. ఏదేం జరిగినా కూడా డబ్బులతోనైతే అన్నీ కొనేస్తారు కావచ్చు. ఇక్కడ అమ్మాయిని రేప్ చేసినందుకు, అట్లా జరిగినందుకు అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి అన్నీ కూడా ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరు కూడా డబ్బులతో కొనేయచ్చు అని మళ్ళీ ఒక ప్రూఫ్ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఒక ఎగ్జాంపుల్ కూడా మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది. డబ్బులతో ఎనీథింగ్ have to buy అని ప్రతి ఒక్కటి కూడా కొనవచ్చు. ఇక్కడ కూడా డబ్బులతో కొనవచ్చు అని మళ్ళీ మళ్ళీ రుజువు అవుతుంది. వాడినైతే ఏం చేయరు, అదే మూడు పూటల తిండి పెట్టి మనకి జైల్లోనే ఉంటాడు మంచిగా, వాడికి ఇంత రంది లేదు. ఇక్కడ అమ్మాయి 6 ఇయర్స్ బేబీ, ఆమె లైఫ్, ఆమె ఫ్యూచర్ మొత్తం పడిపోయింది, మొత్తం లాస్ అయింది. అమ్మాయి పని అయితే ఇక్కడితోని సమాప్తం.
Yeah.